JANAGALAM NEWS కి స్వాగతం. శుభోదయం గుంతకల్. గుంతకల్ మున్సిపల్ పరిధిలోని ముప్పై ఐదవ వార్డు షేక్ ఫజులు అహ్మద్ బాషా ఆధ్వర్యంలో వార్డును విజిట్ చేసి ప్రజల సమస్యలను తానే స్వయంగా తెలుసుకున్న గుమ్మనూరు నారాయణ స్వామి. వార్డు ప్రజలు మాట్లాడుతూ ప్రధానంగా ఎస్ఎస్ ట్యాంక్ దగ్గరే ఉన్న తాగునీటి సమస్య చాలా ఉంది. పైప్ లైన్ డ్రైనేజీలో ఉంది. అందువల్ల నీరు కలుషితమై ప్రజలు అనారోగ్య పాలవుతున్నారు. మంచినీటి పైప్ లైన్ మార్పించండి. ఇళ్ల మధ్యలో ఉన్న డ్రైనేజ్ పాడైపోయి మురుగునీరు పునాదులకు చేరుకొని ఇల్లు పాడైపోయే అవకాశం ఉంది. ఈ డ్రైనేజీను కట్టించి ఇళ్లను కాపాడండి. వర్షం వచ్చినప్పుడు మురుగునీరు ఇళ్లలోకి వచ్చేస్తుంది. డ్రైనేజీలు, సీసీ రోడ్లు వేయించి మా సమస్యలు పరిష్కరించండి అని ప్రజలు విన్నవించుకున్నారు. ఇది విన్న నారాయణస్వామి వెంటనే స్పందించి మున్సిపల్ కమిషనర్ గారికి మరియు సంబంధిత అధికారులను అక్కడికి పిలిపించి వీలైనంత త్వరగా ఈ సమస్యలు పరిష్కరించాలని ఆదేశించిన గుమ్మనూరు నారాయణస్వామి. ఇది విని ప్రజలు సంతోషపడ్డారు. ఈ కార్యక్రమానికి గుమ్మనూరు వెంకటేష్, తలారు మస్తానప్ప, గుజిరి కాజా, బేపార్ గోసియా, బిఎస్ కృష్ణారెడ్డి, ఆటో కాజా, ఫ్రూట్ మస్తాన్ హనుమంతు, పెంచల్పాడు వెంకటేష్, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసినా కూడా మీకు రాదు, ఆప్షన్ రాదు. ఎందుకంటే వాళ్ళు హెల్త్ చూస్తారు, మేము నడిపిస్తారు. అట్లా వికలాంగులకి ఎవరికైనా నడిచే పరిస్థితులు లేదన్న వాళ్ళకి మాత్రం వస్తుంది. అన్ని రకాలుగా మనిషిని చూస్తారు, అట్లా రాదు.
మనం చేసుకున్న బిల్స్కి అయితే దానికి ఆడిటింగ్తో సహా
పెన్షన్ రాదు. అడిగితే వస్తుంది. ఇప్పుడు రాదు, ఇట్లా కష్టం అమ్మా. చూద్దాం రా, ఏమన్నా మాట్లాడి చూద్దాం. ఏమా
చనిపోయినాడు, దానికి పదివేలు వెంటనే ఇవ్వాలని అప్పుడు చెప్పినాం కదా అందరికి. అది ఆ టైంకి
లేదా అది ఇంకా జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది. అది ఎట్లా పెట్టుకోండి, జనవరిలో మళ్ళీ పెడదాం చెప్పినారు. అట్లా ఏమన్నా ఉన్నవి మీరు రెడీ చేసి పెట్టుకోండి, ఆ జనవరిలో ఇస్తే మేము దాన్ని చేస్తామని చెప్పినారు. ఏమ్మా మీ దగ్గర పెట్టుకోండి, మనకి చేపిస్తాం దాన్ని.
విడో పింఛన్స్ వన్ ఇయర్ పైన అయింది, అప్లై చేసినా కూడా రాలే. వన్ ఇయర్ అయింది కూడా రాలే.
వాళ్ళు ఎవరు ఉన్నారు? ఉన్నారా?
ఇది ఏమైందంటే నా ఒక నిమిషం, ఆన్లైన్ అయిపోయింది, ఫైవ్ మెంబర్స్ ముగ్గురిది శాంక్షన్ అయిపోయింది. ఇప్పుడు గవర్నమెంట్ రిలీజ్ అయితే వీళ్ళు ఆన్లైన్ చేసే అవసరం లేదు, డైరెక్ట్ వస్తుంది.
డైరెక్ట్ వస్తుంది.
అట్లా ముగ్గురు ఉన్నారు.
ఎవరబ్బా వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. ఏముంది పెన్షన్? ఇప్పుడు విడో పెన్షన్ పెట్టినారంట.
ఆన్లైన్ అయితే అయిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు ఏముందే మనకి? కాదు ఇప్పుడు వస్తుందే మన జనవరి మనకి ఇప్పుడు ఉంది కదా, వస్తుందా?
రిలీజ్ అయితే వస్తుంది.
వస్తుందా?
ఆన్లైన్ ఓకే అయిపోయింది,
ఓకే వస్తుంది, ఓకే వస్తుంది. ఇప్పుడు ఇస్తారులేమ్మా.
తుమారగామా
वो पेपर सचिवालय में दो आप।
రామా, ఎక్కడ ఉండేది వాళ్ళు? హౌసింగ్ వాళ్ళు ఎవరున్నారు?
హౌసింగ్ వాళ్ళు ఎవరున్నారు? హౌసింగ్ लिख लो तुम्हारा नाम, लिखो.
నాము, డోర్ నంబర్,
మొబైల్ నంబర్.
అవుట్ సైడ్కి వీళ్ళతో అప్లై చేపి ఒకటి.
तुम्हारा नाम बोलो. నూర్జహాన్.
హౌసింగ్ బిల్స్ కూడా లాస్ట్ బిల్లు.
అవునా? హలో.
మా నాము, మొబైల్ నామ.
ఒక అర్జీ పెట్టి సచివాలయంలో అప్లై చెప్పి రేపు పొద్దున గవర్నమెంట్ ఎక్కడైనా ఇచ్చేటప్పుడు వాళ్ళకి.
अब इनके सब जन लिख लो शाहजहां.
అయిందా?
अन्ना बोले.
Nine double eight five nine five nine double three two seven nine.
है ना? N T R गृहम भी लास्ट बिल तुम्हारा किसे है सर? लास्ट बिल किसे है सर? सचिवालय.
లాస్ట్ బిల్ హౌసింగ్ వాళ్ళు ఎవరప్పా? మీరేనా? వాళ్ళకి లాస్ట్ బిల్ రాలేదంట కదా పోయింది.
लास्ट बिल है नहीं शाशावली, शाशावली देखो. हाँ, सचिवालय के नाम पर, तुम्हारा नाम पर है तो तुम्हारा नाम पर है मुल्ला परवीन. लास्ट बिल है कहीं नहीं होता, फिनिशिंग बिल है नहीं, लास्ट बिल है नहीं.
ఉమ్.
ऐसा सर लिख लेता है, सर को बोल को लिखो, अन्ना बोले है बोल को मैक्सिमम सबको करा दो. हाँ.
हमारे घर को డబల్ నంగా इससे पहले
అయినా
मैं तुम्हें लिखा माँ नो होती
మా మా అమ్మ చనిపోతే డివైడ్ చేసుకుంటే ప్రాపర్టీ అది సిస్టంలో చూపిస్తుంది.
ఆ.
ఒకటే కూడా రెండు బిల్లు వస్తుంది, క్యాన్సిల్ చేయాలని వాళ్ళు చెప్పిన సార్.
చేపిస్తాం అదే చెప్పు.
అంతకుముందు కూడా ట్రై చేసాను నేను చెప్పిన సార్.
ఎవరు?
तुम्हारे यहाँ घर के सामने है
ఒకటే టైంకి రెండు బిల్లు వస్తాయా?
पोल लाइट
రాపేనమ్మా.
माँ, इसका लिखा माँ शाहजहां.
ఏ రాపా, రా,
इनके सब जने के लिख लो भाई, पूरे तुम्हें पीछे सब लिख लो
నువ్వు రాసుకొని రా ఇవన్నీ.
నామ్ సయ్యద్ కరీం
మ- ఇది మీరు ఊరికి రాసుకునేట్లు కాదు, వాళ్ళతో అప్లై చేపియాల కదా, అటెండ్ అయ్యి అప్లై చేపించి
సయ్యద్ కరీం. Door number five bar forty three dash forty three five bar forty three dash forty three రాలో ఏ
అన్న ఇదిగో అన్న
కంపల్సరీ ఇవన్నీ మీరు విజిట్.
three seven one three.
बोल तुम बोल बोल
క్యా క్యా
వాళ్ళు వన్ సైడ్ కావాలా
ఇప్పుడు అది అప్లికేషన్ పెట్టి రేపు గవర్నమెంట్ ఎక్కడ ఇచ్చేటప్పుడు వాళ్ళు అలాట్మెంట్ అవుతుంది.
बोलना फिर फोन नंबर बोलना फिर, नहीं तो कैसा बोला नंबर बोलो क्यों नहीं हमारा भाई कौन सा बोलते भाई.
అదే అప్లికేషనే లేకపోతే నువ్వు ఎట్లా ఇస్తావు? అది రాసుకునేది అది మనం అర్జీ తీసుకునే ఉందా లేదా?
అర్జీ పెట్టుకోవాలి.
మరి అదే రేపు పొద్దున్న గవర్నమెంట్ ఎక్కడైనా ప్లేస్ ఇస్తే వీళ్ళకి ముందు స్టార్టింగ్ ఎలిజిబుల్ అవుతారు వీళ్ళు.
हाँ, మీరు దీని పేరు తీసుకొని చేపియాలి.
ఉమ్, అదే అది కావాల్సిందా.
నాడు నాడు పోల్ నాడు
పోదమ్మా, పోదాం రా, పోదాం, మళ్ళీ వస్తాం.
सब जने का लिखा लिखा लिखा
ఆ? యా. రా. ఆ, ఎట్లా బా రూటు?
నా ఇట్లే పోదాం. నా వీళ్ళు చెప్పేది ఆడ పోల్ ఆడనా ఆ లాస్ట్ కార్నర్
ఆడా పోదాం, ఎట్లా పోదాం రాను.
మేము ఇటు పోయేది ఇటే, ఈ రూట్ పోయి ఇటు పోతాము. పోల్ ఒకటి ఆడ లాస్ట్ చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓహో, సరే.
ఇంటింటికి ఇవ్వడం లే పోల్స్ వీళ్ళు.
ఆ? ఆ?
ముప్పై ఐదు మీటర్లు దాటితేనే
ఆ.
సర్వీస్ వైర్ మీటర్ కూడా ఇవ్వడం.
రా ఏడ.
ఇట్లా ఇదేనా?
ఇది వెనకాల వాళ్ళు కూడా వాళ్ళకి ఏం లేదు. ఇది రోడ్ ముందు పోతుంది.
ఎట్లా ఇట్లుందా రోడ్? ఇట్లా
ఇంటి ముందు నుంచి రోడ్ పోతుంది.
ఆ, రా. రా, ఇట్లా రా, ఇట్లా రా. ఇది రోడ్ ఇది మీకే ఎన్నాళ్ళు రోడ్ ఇది? రోడ్డు ఉందా ఇది?
చాలా కష్టం అయిపోయింది సార్.
అవునా?
పైప్ లైన్ వేసినాము కదా, ఇది మూడు నుంచి పైప్ వేసినాము, మొత్తం డ్యామేజ్ అయింది. ఆట వరకు మొత్తం డ్యామేజ్ అయింది. ఈ ఇంటికి వన్ సైడ్ డ్రైన్ ఉంది.
ఉమ్.
ఇది మన పైప్ లైన్ వేసినాం కదా, మొత్తం తోగేసినాం రోడ్ అంతా గబ్బు ఆ లాస్ట్ ఆ టర్నింగ్ వరకు. ఈ రోడ్డు వెనకాల రోడ్డు మొత్తం ఖండం.
చేశారు కదా? రాసుకోలేదు. ఎట్లా ఇదేం చేసేది?
రోడ్డు పెట్టేసి కొత్త రోడ్డు పెట్టినాము, ఇప్పుడు ప్యాచ్ చేసినాము, నిలబడదు అది.
కదా, కొత్త రోడే.
ప్యాచ్ నిలబడదు. అట్లా పోతుంది. నాకు కొంచెం మెల్లగా మా కౌన్సిలర్ మెల్లగా నడుస్తుంది.
క్రాస్ కట్ చేసుకొని డ్రైనేజ్ ఒకవైపు, పైప్ లైన్ ఒకవైపు ఉంటే.
క్రాస్ చేసుకుపోతారు. Thank you, thank you, thank you.
అందరూ ఆటోలు బంద్ చేస్తే, మోటార్ బంద్ చేస్తే అప్పుడు వస్తుంది మాకు నీళ్ళు.
ఫస్ట్ రా సుదర్శన్. ఏయ్ సుదర్శన్, ప్రాబ్లం ఉందంట. వాళ్ళు మోటార్లు వేసుకున్నాక వాళ్ళు అయిపోయేంత వరకు వీళ్ళకి రాదంట. ఎట్లా చేద్దాం దీన్ని ఏమన్నా?
చాంద్ భాయ్ నంబర్ బోలో.
పదహైదు రోజులు కాదు, ఇప్పుడు గ్యాంగ్ వర్క్ పెట్టి వీక్లీ వన్స్ వచ్చి వస్తారు గ్యారంటీ.
ఈ పైప్ లైన్ కింద కాలువ కింద ఉంది, అది వచ్చి పక్క
मैं वो बोला सो पाइपलाइन में नाले में इक्कीस रखे सो ऐसे सोप को पानी
బోలే కింద రోజు పైప్ నాలా కాడ దీనికి పారక్ చేయండి సార్.
साला से एमी
కంపల
వద్దు వద్దు, కంపలు కొట్టొద్దు, పారక్ చేయండి. ఖైర్, ప- పారక్
ఫెన్సింగ్ లో ఉందా ఇది? కాదు సార్, ఇప్పుడు ఫెన్సింగ్ వేసే దాంట్లో ఉంది పార్క్ ఇది.
పారక్ చేయండి, బాగుంటుంది.
ప్రైవేట్ ల్యాండ్, ప్రైవేట్.
మరి- మరి బోల్ సార్ జర సార్. పైప్ లైన్ కాలువ కింద ఉంది, ఈ లైన్ వేస్తానని ఆడేసిన. ఆడు ఎవరున్నారు సార్ ఇంట్లో? ఒక ఇంట్లో పైప్ లైన్ తీసుకున్నారా? సంవత్సరం అయింది, ఇంతవరకు ఇవ్వలేదు. ఇక్కడ ఆ పైప్ లైన్ ఈడ వేయచ్చు కదా మనకి. ఆ రోజు చేసేటప్పుడు నేను చెప్పినాను.
మెయిన్ మెయిన్ ఏమంటే పొల్యూట్ వాటర్ వచ్చే అవకాశం ఉంది, డ్రైన్ లో ఉంది కాబట్టి డ్రైన్ ఒకవైపు పెడితే ఎవరికి పొల్యూషన్ వాటర్ రాదు.
షిఫ్టింగ్ ఈ లైన్ ఈ లైన్ కానీ షిఫ్టింగ్ చేయాలి.
రెండు ఉన్నాయి సార్, ఈ పక్క ఉంది.
మెయిన్ డ్రైన్ లో ఉంది, పెద్ద డ్రైన్ ఇది.
కాలువలో ఉంది నీళ్లు, పైప్ లైన్ ఏం చేయాలా మేము?
తీస్తారా? ఇప్పుడు అయిపోయింది, వచ్చినాము, దాన్ని షిఫ్ట్ చేపిస్తే అయిపోయింది.
ఏదో వాడికి సంవత్సరం నుంచి ఉన్నాడు ఈయన.
ఆ. మరి ఇప్పుడు చేద్దామన్నా.
తెలుసు, ఏం చెప్పినాను.
ఇప్పుడు చే-
ఎట్లా చేయాలా, ఎట్ చేయాలా, చెట్లు చేయాలా అంటే ఏం తెలుసు, ఆయన తెలుసు.
ఆ, పెట్టి బోర్డు వేస్తామని.
టూ టైమ్స్ క్లీన్ చేపించాను. ఇంకొక విషయం, పైప్ లైన్ పెట్టుకున్నాడు.
అదే కొంచెం మాట్లాడితే అదే కదా.
నా ఎందుకంటేనా ఫస్ట్ కాలువ ఉండలే, మెయిన్ పైప్ లైన్ వచ్చింది. వచ్చిన తర్వాత వీళ్ళు కనెక్షన్ చేసుకున్న నీళ్ళు బాగా వస్తున్నాయి. కాలువ వచ్చినాక అవి కొన్ని దగ్గర డ్యామేజ్ అయిపోయినాయి. వాళ్ళ ఫ్లో కూడా ఇప్పుడు సరిగ్గా రావటం లేదు. మళ్ళీ అక్కడ నుంచి చేసి వేరే చోట కూడా షిఫ్ట్ చేసినాము, అయితే కూడా నీళ్ళు సరిగ్గా
మేము చెప్తాడు కదా.
ఇక్కడ సార్, ఇదే
ఇదే ఇదే.
అమ్మా, ఇది షిఫ్ట్ చేస్తాం, షిఫ్ట్ చేస్తాం.
పైప్ లైన్ ఉదర్ బాజుకు डाला.
నా ముఖ్యంగా ప్రాబ్లం ఏమంటే దీంట్లో ఒకసారి మనకి
ఇట్లా వేసుకోవాలి అందరూ. వాటర్ పైప్ లైన్
ఇది ఇట్లా
ఈడ ఉంది పైప్ లైన్. బయట పెట్టుకున్నారు.
కొలాయి కూడా
ఎలాగో ఉంటాయి కాబట్టి
క్యాన్సిల్ చేసి మళ్ళీ జనరల్ చేసి రీఫండ్ మళ్ళీ కొత్త రేట్లు వేసి
మళ్ళీ చేయండి.
ఇది ఏమంటే out thirty four ward, thirty five ward, Srinivas Nagar అంత నీళ్ళు.
అట్లా షిఫ్టింగ్.
థర్టీ ఫోర్త్ వార్డు శ్రీనివాస
ఇట్లా ఎక్కడ పోతున్నా అయితే డిస్పోజల్?
ఇవన్నీ వచ్చేసి మన కాలు రోడ్లో ఒక మోరీ ఉంది చూడన్నా, ఆ మోరీకి వెళ్ళిపోతాయి, ఆ కాలంలో కలుస్తాయి.
డ్రైనేజ్ అంతా మా పొలంలో పోయి.
శానిటేషన్ వాళ్ళు ఎవరో?
శానిటేషన్ ఇట్లా అండి.
నువ్వు వీక్లీ వన్స్ కంపల్సరీ ఇట్లా వచ్చి మన వాళ్ళ వర్క్ ఇట్లా క్లీన్ చేయకపోతే ఇవన్నీ బ్లా పెద్ద డ్రైన్ కదా, క్లీన్ చేయకపోతే కానీ బ్లాక్ అయిపోతుంది. ఉం? వచ్చి నీళ్ళన్నీ చూడు, అక్కడి నుంచి ఇటు వరకు ఇట్లా పోతుంది. మా పాప కూడా వీక్లీ వన్స్ వాళ్ళు చూసుకుని
డ్రైనేజ్ అన్ని వాటర్ అన్ని ఫుల్ వస్తాయి. వర్షం వస్తే అయిపోయాయి ఇంకా ఈ వీళ్ళ నీళ్ళలో ఇళ్ళకి పోతాయి ఇంకా. ఈ వర్షం ఫుల్ వర్షం వస్తే విపరీతంగా ఫుల్ డౌన్ కదా. శ్రీనివాస్ నగర్ కాలనీ నీళ్ళన్నీ ఇట్లా వస్తాయి. డౌన్ కాబట్టి ఇట్లా వస్తాయి. మామూలే కాలనీలే ఫుల్ వస్తాయి. వర్షం వస్తే నీళ్ళ ఇళ్ళన్నీ పోతాయి నీళ్ళు.
పొలంలో పోయి నీళ్ళు ఆగిపోతాయి లాస్ట్ లో.
ఈడ ఫుల్
ఏం క్లీనింగ్ క్లీనింగ్ అంతా నువ్వు ఎప్పటికప్పుడే క్లీన్ పెట్టించు.
మన ప్రకాష్ రెడ్డి అన్న ఏం చేస్తున్నారంటే వీళ్ళకి స్థలం ఊరికే రాసి ఇచ్చినారు, రిజిస్ట్రేషన్ చేయలే, పట్టా చేయలే. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, ఈ బిట్ ఒక్కటే ఒక పది ఇండ్లు ఉన్నాయి, హౌసింగ్ లోన్ కోసం పెట్టుకోవాలి. హౌసింగ్ లోన్ కోసం లాస్ట్ టైం పెట్టింటే అగ్రిమెంట్ దానికి రాదన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, వీళ్ళంతా అగ్రిమెంట్స్ ఒక ఐదు మంది ఉన్నారు. ఆ అగ్రిమెంట్ పెట్టి పొసిషన్ పట్టా ఇప్పిస్తే అది ఇప్పించి వాళ్ళకి హౌస్ లోన్ ఇప్పిస్తే కట్టించుకుంటారు.
ఇప్పిస్తాను. సొంత వాళ్ళు ఎవరున్నారు?
ఈ బిట్టు కూడా
విఆర్ఓ విఆర్ఓ ఎవరున్నారు? విఆర్ఓ బిల్లి.
విఆర్ఓ లోన్ పెట్టుకునే
ఒక పది ఇండ్లు అట్లే ప్రాబ్లం. అదే కా- అదే కాదు. మీరు చెప్తే అర్థం కాదాక చెప్తున్నాను కదా.
ఇది సొంతం జాగా, సొంతం జాగా. వాళ్ళతో రిజిస్ట్రేషన్ పట్ ఈ పత్రాలు లేవు. నేను ఏం చేయగలను?
అన్న అన్న, వీళ్ళు కడప వాళ్ళు ఇచ్చి వెళ్ళారు బ్రదర్స్.
ఇచ్చినట్లు అగ్రిమెంట్.
అగ్రిమెంట్ ఉందన్న, మామూలు బాండ్ పేపర్లో అగ్రిమెంట్ చేసి ఇంత ఇంత లెంత్ బ్రెడ్త్ అని రాసి ఇచ్చినారు.
బాండ్లో ఆ, ఇది
ఇది అర్బన్ ప్రాపర్టీ. ఇంకా హౌసింగ్ వాళ్ళతో మాట్లాడి, ల్యాండ్ కమిషనర్ సార్తో కానీ హౌసింగ్ ఎవరితో మాట్లాడి వీళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ వచ్చేటట్లు ప్లానింగ్ నుంచి ఈ పట్టా ఎంత ఉంది, సైజ్ ఎంత తీసుకొని
ఆ, ఉమ్, ఆ, మెజర్మెంట్ ఇచ్చి ఆ, ఇది ఇచ్చేయండి.
అది పొజిషన్ సర్టిఫికేట్ అన్నా లేకుంటే పట్టా అన్నా కన్వర్ట్ చేస్తే పొజిషన్
పొజిషన్ నేను ఫస్ట్ పొజిషన్ రెవెన్యూ వాళ్ళతో ఇప్పిస్తాను. రెవెన్యూ వాళ్ళతోనా మీరు ఈ- వీళ్ళదంతా తయారు చేసి మెజర్మెంట్ లెక్క స- వీళ్ళు చేసి ఇచ్చేయండి. నాకు ప్లాన్ ఇచ్చి దాన్ని ఎంఆర్ఓతో పెట్టి దాని పొజిషన్ ఇప్పిస్తాను.
ఎంఆర్ఓ ఇచ్చేది, ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళు ఇస్తారు. ఇది అవుతుంది. నువ్వు ఏమంటే ఇవన్నీ నీట్గా మెజర్మెంట్ ఇచ్చి సైట్ డివైడ్ చేసి సైట్ నెంబర్లు వేసి అది ఇస్తే నేను వాళ్ళకి పొజిషన్ ఎంఆర్ఓతో పొజిషన్
నాది ఇంత ఉంది నీతో చూడొద్దండి, అది కొలుసుకోండి మీరు ఎంత ఉందో సరిగ్గా పంచండి. అప్పుడు
ఇరవై ఏళ్ళ నుంచి ఈడే ఉన్నారు వాళ్ళేమి.
వాళ్ళకి పొజిషన్ ఫోటో కోసం మేము ఇది చేసి రెడీ చేసి ఇస్తే నేను ఎంఆర్ఓ.
ఏ అంటే వాళ్ళు లైవ్ గా లేరు, లేకపోతే రిజిస్టర్ కూడా చేపించే ప్రయత్నం చేసినాం లాస్ట్ టైం.
రిపోర్ట్ ఇచ్చి మేడంతో మాట్లాడి పొజిషన్ సర్టిఫికేట్.
ఇల్లు అనేది ఒక పక్క లేదు మనకి.
నువ్వు అది రెడీ చేసుకొచ్చి నాకు ఎప్పుడు ఇస్తావు? ఇది
సార్ రేపు మొన్న టూ డేస్లో.
టూ డేస్లో నాకు తీసుకొచ్చి ఇస్తే నేను ఎంఆర్ఓ చెప్పి వాళ్ళు ఎవరైనా వచ్చి చేద్దాం చేద్దాం చేద్దాం.
వాళ్ళు లైవ్ లో లేరు, రిజిస్టర్ చేపిస్తాం.
క్లీన్ చేయమంటే నేను తోట వేస్తాను, తోట ఏడు ఏడు. ఇది ఎంత క్లీన్ ఉంది, ఇది ఎంత చూడండి.
జగ్గి రమేష్ వాళ్ళు జగ్గి రమేష్
రమేష్ నెహ్రూ గలీజ్ సాంపా
ఆ, వీళ్ళ ఇది డ్యామేజ్ చేసేసుకొని ఆ మెట్లు కూడా లేదు లేదు, ఇది ఇది డ్యామేజ్ చేస్తాము.
కాదబ్బా, ఈడెట్లు పోతారు లోపలికి.
ఇది రోడ్లోనే ఉండేది. మా ఆ స్టేర్ కేస్ కూడా తీపిచ్చేస్తా నా వరకు.
అవే ఇట్లా వస్తా చెప్పు నాకు.
ఇట్లా పంపించే బదులు ఇట్లా పంపించేది బెస్ట్ సర్వీస్ కోసం.
కాదబ్బా.
మెయిన్ మెయిన్ పెద్ద
దీన్ని కా- కట్ చేసి వేరే పక్క పంపించేకి రాదా? డ్రైన్ పెట్టుకో. రైట్.
మెయిన్ రోడ్ కలపాల గోపాలన్న, నీకు అర్థమైందా?
పెట్టించిరాబా? కాదా?
నా వెంకటరామరెడ్డి నా ఎమ్మెల్యే పది రోజులు చేస్తానన్నాడు. పది రోజులు చేస్తాను ఇక్కడ పత్తా లేక టెండర్ క్యాన్సిల్ అయిపోయింది. పది రోజులు చేపిస్తాను.
లేబర్ ఎక్కువ ఇప్పించేది వాళ్ళకి. ఆ, ఏపా నీదే బాధ్యత అది.
ఉంది. ఇప్పుడు ఏమైనా టెండర్ లో ఉందా లేదా షాజహాన్?
వర్కర్స్ లోపల వచ్చేదానికి అవకాశం లేదు. డిస్పోజ్ చేసుకోవాలా మాట్లాడుకొని
చేసుకోవాలా అదే. ఉమ్, ఉమ్. ఆ. అదే మరి.
Five bar seventy four.
రా. దాన్ని
లీక్ అయిపోతే మనకి ఫ్లోర్ వాటర్ అన్ని
గోపాల్
మిక్స్ అయ్యి స్మెల్ నీళ్ళన్నీ వస్తాయి. వర్షం వస్తే అయిపోయాయి.
పైకి ఎత్తుకోండి.
పైకి ఇదంతా హైట్ హైట్ కడితే దీని
దాంట్లో పోకండి.
హైట్ ఫ్రెష్ కాదు, దీంట్లో దీంట్లో వాటర్ దీంట్లో వస్తా ఉంది. అది లీకేజ్ లేకుండా మళ్ళీ ఫ్రెష్ కట్టేస్తే అయిపోయా. హైట్ అవసరం లేదు.
హైట్ కూడా లేపాలా?
కొంచెం లేకుంటే ఆ, కొంచెం లేకుంటే కొంచెం లేకుంటే అయిపోయా.
హైట్ కూడా లేపాలా?
కనీసం వాళ్ళు తిప్పేటప్పుడైనా పోయింది సార్ నీళ్ళు.
లేదు, హైట్ కట్టుకుంటే వాళ్ళు హైట్ ఉంటుంది, రాడ్డు పెద్దగా ఉంటది.
ఆ. ఆ.
ఆ రాడ్ తీసుకొని తిప్పుతాడు అనమాట ఇట్లా.
అది తిప్పుతారు. కాదు.
లీకేజ్ కాలువది.
ఎవరైనా.
ఓవర్ కాదు, లీకేజ్ ఉంది లోపల నుంచి లీకేజ్ ఉంది.
దీన్ని బందోబస్తు చేసుకోవాలి.
లోపల నుంచి కాలువ లీకేజ్.
గోపాల్ ఇది
లేదు అన్న, ఇది
ఆ, కొత్త కట్టేసి
ఇప్పుడు రోడ్ వేయాలా? రోడ్ వేయాలా?
మన కాలువ అది ఎందుకుందో చెప్పు అన్వరికి. వంక భూమి
ఫ్లోరింగ్ ఊరికి ఇట్లా పోయేటట్లు నీళ్ళు రోడ్డు మీద పడినా డ్రైన్లోకి పోయేటట్లు చేయాలి. ఏదైనా ఒక వన్ లాక్ పైన పెట్టుకొని మధ్యలో హైట్ చేసుకుని ఫ్లో నీళ్ళు పడిన దాంట్లోకి పోతారు, డ్రైన్లోకి పోతారు.
ఇది డ్రైన్ శాంక్షన్ అయిపోయినాయి. ఈ జనరల్ ఫండ్ సెకండ్ ఫేజ్ లో పెట్టుకున్నాడు. చాలా
రెండు ఇంచులు మూడు ఇంచులు వేస్తే రోడ్డు నిలబడదు, ఆటోమేటిక్ లేచిపోతుంది.
దీనిపైన నీళ్ళు ఫ్లోటింగ్ అవుతారు లో దీంట్లోకి పోతారు.
కాదన్నా
అది ఏమో వన్ లాక్ పైన లెవెల్ చేసి ఫ్లో అవతల అయితే పోతారు అట్లా రెండు సైడ్లు మధ్యలో హైట్ చేసుకుని రెండు సైడ్లు పోతారు.
రెండు సందులు ఉండేది, ఈ సందు అవతల సందు.
అది ఎట్లా డ్రైన్ చేస్తామో దాంట్లోకి పోతాయి నీళ్ళు. టెండర్ అయిపోయింది, కాలు టెండర్ అయిపోయింది, అవుతుందమ్మా, అది చేయిస్తాం. నీళ్ళు వస్తాయి చెప్తాం.
నీళ్ళదేనా మెయిన్ సమస్య ఏమంటే ఈడ మనకి నాలుగు ఇంచులు కోసలారి ఇంచు నాలుగు నాలుగు ఇంచులు పైప్ వేసాను. ఇది మూడు ఇంచులు. ఇది దీనికి పైప్ చూస్తే నీళ్ళు వదిలితే పట్టుకొని పట్టుకొని వస్తాయి. అర్ధ గంట పైన ఉంటే వీళ్ళు నీళ్ళు ఎవరు రావు. మోటార్ ఆన్ చేస్తున్నారు అయినా కూడా ఏం రావు. వీళ్ళ ప్రాబ్లం అదే నీళ్ళదే. వీళ్ళ వాటర్ మ్యాన్ చెప్తే నీళ్ళు రావంటారు.
మన అరే సుదర్శన్, ఇది మూడు ఇంచులు ఉంది దీనికి.
అవునా, అది నాలుగు ఉంది. अबो हमरा परसों डाले हाथ यहाँ से पाइपलाइन कितने
సదరన
అది లాక్డౌన్ పడినప్పటి నుంచి లేదు. స్నేక్ బైట్ ఇది గవర్నమెంట్ సర్టిఫికేట్ అనంతపూర్ నుంచి.
నీకు ఏదైనా చూసినారు సదరంలో ఇదే
లాక్డౌన్లో ఉన్నప్పుడు లాక్డౌన్ పడింది
అన్నా. ఇప్పుడు ఈ సదరం కూడా చాలా స్ట్రిక్ట్గా చేస్తుంటారు. సదరం ఎట్లున్నా అంటే మనిషిని యాక్టివ్ చూస్తారు, వాక్ చేపిస్తారు. అవన్నీ చేసినాక పర్సంటేజ్ చేసేది. ఎవరు చెప్పినా కాదు, ఏదో పూర్తిగా హ్యాండిక్యాప్ట్ పూర్తిగా ఉంటే ఉంటే ఏదైనా చేస్తారు. కానీ ఇవన్నీ మనిషిని బాగా యాక్టివ్ చూస్తారన్నమాట.
యాక్టివ్ అంటే ఈ వర్క్ ఇది హ్యాండ్ పని చేయదు
కాదు, అవన్నీ చూస్తారు. దీనికి ఉండే పర్సెంటేజ్ దానికే వేస్తారు. దీనికి ఈ ఈ చేయికి ఎంత పర్సెంటేజ్, నీకు ఈ చేయి రైట్ హ్యాండ్ ఉంది, రైట్ హ్యాండ్కి లెఫ్ట్ హ్యాండ్కి తేడా, దాన్ని చూసే పర్సెంటేజ్ వేస్తారు.
వర్క్ కానీ ఏం దొరకడం లేదు. ఏడన్నా ఎక్సర్సైజ్ చేస్తే వర్క్ చేసుకుంటాం.
కొట్టంలో ఉన్నాడు, మజీద్ కొట్టంలో ఉన్నాడు, కొట్టంలో ఉన్నాడు.
ఒకసారి కొంచెం పిలుచుకోండి పిలుచుకోండి పిలుచు.
नहीं, ये are and B का ही है, तुम्हारा वार्ड नहीं, मेरा वार्ड नहीं, are and B का ఆటో ఇట్లా తిరిగి
ఇది అవుతుంది అంటే రైట్.
जगह का तो लिख लो जरा।